రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒకటి ఏంటంటే, ఇటీవల ఏవైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎండియు వాహనాల్ని, అంటే మొబైల్ డిస్పెన్సరీ వాహనాల్ని ఏవైతే ప్రజలకు రేషన్ డోర్ డెలివరీ చేస్తున్నందుకు ఉపయోగపడుతున్న వాహనాల్ని అర్ధాంతరంగా రద్దు చేస్తూ ఏవైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో, అంటే ఒక పక్కన ప్రజల గురించి కూడా ఆలోచించకుండా ఈ నిర్ణయం తీసుకుని కనీస సంప్రదింపులు చేయకుండా వారందరినీ కూడా రోడ్డును పడేసిందో, వారి గురించి వారందరికీ కూడా మద్దతుగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం, వారందరినీ కూడా మా యొక్క డిమాండ్ ఏంటంటే ప్రభుత్వం తక్షణమే వీళ్ళందరినీ కూడా మళ్ళీ విధుల్లో కొనసాగించాలి. వృద్ధులకి అందరు కూడా ఏవైతే మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చారో అన్నీ కూడా హామీలు నిలబెట్టుకోవాలని ఈరోజు ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఈరోజు ఏవైతే రామచంద్రపురం నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమ ఇసుక రవాణా ఎవరు చేస్తున్నారు ఏంటి, గడిచిన వారం రోజుల నుంచి ఇక్కడ కొంతమంది అధికారులు అందరికీ తెలుసు, కొంతమంది నాయకులందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 12 నెలల కాలంలో ఈ నియోజకవర్గంలో ఒకసారి మనం గమనించుకుంటే మంత్రి గారు, మంత్రి గారి కుటుంబ సభ్యులు, కూటమి నాయకులు కే గంగవరం మండలం కోట గ్రామం దగ్గర పర్మిషన్ లేకుండా ఇసుక అక్రమంగా రవాణా చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మీ ఆర్డీఓ గారికి ఎందుకు వచ్చామంటే, కే గంగవరం మండల స్థాయి అధికారులకు అనేక సార్లు దృష్టికి తీసుకెళ్ళాం, కానీ వారి నుంచి ఎటువంటి స్పందన రాలేదు. ఎందుకంటే వారు కూడా దాంట్లో భాగస్వాములు అయ్యారు కాబట్టే ఈరోజు పై అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. ఒకసారి మనం గమనించుకుంటే ఈ 12 నెలల కాలంలో కేవలం అక్రమాలే తప్ప ప్రజా సమస్యల గాలికి వదిలేసి సొంత ప్రయోజనాలకే పనిచేస్తున్నారు ఈ మంత్రి గారు. ఒక్కసారి మనం గతంలో అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం, వాటి గురించి నేను చర్చించబోను. కానీ ఇప్పుడు ఈ అంశం గురించి మాట్లాడుకుంటే ఈ నెల రోజుల కాలం నుంచి ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మనం అందరం చూసాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున రైతులకు మద్దతుగా నిలిచాం. ఎందుకంటే ఎక్కడా కూడా రైతులు ధాన్యం కొనుగోలు చేయకుండా, గిట్టుబాటు ధర లభించకుండా, ఒక పక్కన ధాన్యం తడిసిన ధాన్యం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రైతులు ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా ప్రభుత్వ పార్టీ తరఫున అండగా నిలవాలనే ఉద్దేశంతో ఆనాడు పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యక్రమం చేశాం. కానీ ఈ జిల్లా మంత్రి అయ్యుండి కనీసం స్పందన లేకుండా, కనీసం స్పందించకుండా కేవలం తమ అక్రమార్జన కోసం ఇసుకను వ్యాపారంగా మార్చారు ఈ నియోజకవర్గంలో. మేము అడుగుతున్నాం, ఈరోజు ఈ అధికారులు కానీ, ఏవైతే పార్టీ నాయకులు కానీ చంద్రబాబు నాయుడు గారిని అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? అధికారంలో రాగానే ఎవరైనా ఇసుకను వ్యాపారం చేస్తే వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం, అవసరమైతే పీడీ యాక్ట్ మోపుతామని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఈ సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, మీరు కేసు పెడితే మీకు చిత్తశుద్ధి ఉంటే మొట్టమొదటిగా మీ మంత్రి గారిపై కేసు పెట్టి మీ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోండి అని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మొన్న మినీ మహానాడు జరిగింది. బహుశా అన్ని జిల్లాల్లో నడుస్తుంది, కృష్ణా డిస్ట్రిక్ట్లో నడుస్తుంది, కడప జిల్లాలో నడిచింది. కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్ అనుకుంటా అయినా కృష్ణా డిస్ట్రిక్ట్లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటా వ్యాఖ్యలు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు గాడ్ ఫాదర్ అవుదాం అనుకున్నాడు, కానీ గాడిదలకి ఫాదర్ అయ్యాడని ఆ వ్యాఖ్యలు చేయడం జరిగింది. నేను అడుగుతున్నా ఈ మంత్రి గారిని, మీరు మహా అయితే తెలుగుదేశం పార్టీలో ఒక సంవత్సరం కాలం నుంచి ప్రయాణిస్తూ ఉంటున్నారు. తెలుగుదేశం పార్టీలో ఒక సంవత్సరం కాలం నుంచి, అంతకన్నా ముందు గడిచిన 15 సంవత్సరాల నుంచి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. మీ కుటుంబ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్గానే గెలిచారు. మరి మీరు గాడిదనా గుంట నక్కనా అనేది మీరే ఆలోచించుకోవాలని సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే నోరు బాధ్యతమైన పదవిలో ఉన్నప్పుడు కొంచెం బాధ్యతగా మాట్లాడాలి, 10 మందికి ఉపయోగపడే మాటలు మాట్లాడాలి, ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. నోటికి హద్దు అదుపు లేకుండా నోటికి ఏదొస్తే అది మాట్లాడితే రోజులు ఎల్లకాలం ఒకేలాగా ఉండవు. ఈ ప్రజలే మిమ్మల్ని ఆ స్థానంలో కూర్చోబెట్టారు. రాబోయే రోజుల్లో అదే ప్రజలు మిమ్మల్ని అధపాతాళానికి తొక్కే రోజులు కూడా అతి దగ్గరలోనే ఉంటాయని ఒకసారి మీరు గమనించుకోవాలని మనం చేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎండి వాహనాల గురించి మాట్లాడుకుంటే సుమారు ఈ రాష్ట్రంలో 9620 వాహనాలు, ఎండి వాహనాలు గడిచిన 5 సంవత్సరాల నుంచి ప్రజలకు అనేక రకాలుగా సేవలు అందించాయి. కేవలం రేషన్ కోసం ఈ వాహనాలు ప్రభుత్వం ఉపయోగించుకోలేదు. డోర్ డెలివరీ కోసం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వృద్ధులు కానీ, ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా రేషన్ దుకాణాల వద్ద క్యూలో నించుంటే ఇబ్బందులు పడతారు, ఒకరోజు కూలి వారు మానుకోవాల్సి వస్తుందన్న ఉద్దేశంతో ఆనాడు ఇంటింటికి రేషన్ డోర్ డెలివరీ చేయాలనే ఉద్దేశంతో ఆనాడు ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు రేషన్ వాహనాలని ఏవైతే ప్రభుత్వంలో ఒక తీసుకురావడం జరిగింది. ఆనాడు వరకు నుంచి ఈనాడు వరకు అనేక రకాలుగా సేవలు అందించారు. గతంలో 5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలోని ఈ దేశంలోనే కరోనా విలయ తాండవం చేసిన సమయంలో కూడా ఈ రేషన్ వాహనాలు ఏ విధంగా ఉపయోగపడినాయో మనందరం కూడా చూసాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విజయవాడ వరదల సమయంలో కూడా ఏ విధంగా ప్రభుత్వం ఉపయోగించుకుందో కూడా మనందరికీ తెలుసు. మరి అలాంటి వ్యవస్థనే కనీస సంప్రదింపులు లేకుండా
జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి రేషన్ వాహనాలను కొనసాగించాలి. రేషన్ వాహనాలను డెలివరీ ఇచ్చే రేషన్ వాహనాలను వెంటనే కొనసాగించాలి. రేషన్ వాహనాలను.